హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ భారీ తీపి కబురు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అండి. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు శుభవార్త. మీ హక్కును పరిరక్షించే సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది విశ్రాంత ఉద్యోగుల జీవితాల్లో భరోసా నింపేలాగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక మైలురాయి లాంటి తీర్పును వెలువరించింది. పెన్షన్ అనేది ప్రభుత్వ దయతో ఇచ్చేది కాదని, అది ఉద్యోగి యొక్క హక్కు అని స్పష్టం చేసింది. ఈ చారిత్రాత్మక నిర్ణయానికి సంబంధించినటువంటి కీలక అంశాలను ప్రతి పెన్షనరు తప్పనిసరిగా అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో వీడియోని అయితే చివరిదాకా చూడండి. అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. సో కొన్ని ప్రతి పెన్షనర్ తెలుసుకోవాల్సిన తప్పనిసరి కొన్ని అయితే కీలక అంశాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్యమైన అంశాలు, ఆదేశాలు చూసుకున్నట్లయితే, మొదటిది, పెన్షన్ అనేది దయ కాదు, మీ హక్కు. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం అత్యంత స్పష్టంగా చేసిన విషయం ఏంటంటే, చెప్పిన విషయం వచ్చేసి, పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే భిక్ష లేదా బహుమతి కాదు. అది ఉద్యోగి తన సర్వీస్ కాలంలో చేసిన కష్టానికి, సేవకు ప్రతిఫలం. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కు, ప్రాపర్టీ రైట్ కిందకి వస్తుంది. నిబంధనల ప్రకారంగా ఒక ఉద్యోగికి పెన్షన్ పొందే అర్హత ఉంటే దానిని అందించడం ప్రభుత్వం యొక్క విధి. అంతేకాని జాప్యం చేయకూడదు అని అయితే సుప్రీంకోర్టు తేల్చి పడేసింది. రెండోది, వేతన సవరణతో పాటే పెన్షన్ సవరణ. అంటే ఏదైతే ఉద్యోగులకు జీతాలు సవరిస్తారో పెరుగుతున్న ధరల ఆధారంగా, అదేవిధంగా అదే నిష్పత్తిలోనే పెన్షనర్స్కి కూడా సవరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగిన ప్రతిసారి అందుకు అనుగుణంగా పెన్షనర్ల పెన్షన్ను కూడా సవరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. జీతం మరియు పెన్షన్ అనేవి ఒకదానితో మరొకటి ముడిపడి ఉన్నాయని, జీతాలు పెరిగినప్పుడు పెన్షన్ కూడా అదే నిష్పత్తిలో పెరగాలని స్పష్టం చేసింది. దీనివల్ల పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి పెన్షనర్లు రక్షణ పొందగలుగుతారు. మూడోది, కనీస పెన్షన్పై స్పష్టమైన హామీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పెన్షన్ మొత్తం ఉద్యోగి యొక్క పదవీ విరమణ సమయంలో లాస్ట్ డ్రాన్ బేసిక్ పే అంటాము, చివరి మూల వేతనంలో కనీసం 50% అయితే ఉండాలి సర్వీస్ పెన్షనర్కు.
సో ఇది పెన్షనర్లకు ఒక గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని అందించడానికి కనీస ప్రమాణంగా అయితే కోర్టు నిర్ధారించింది. ఆర్థిక భారం అనే సాకు ఎప్పటికీ చెప్పకూడదు అని ప్రభుత్వానికి హితవు పలికింది. ప్రభుత్వ ఖజానాపై ఆర్థిక భారం పడుతోందో లేదా అంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవనో ఇటువంటి కారణాలు చెప్పి పెన్షన్లను ఆపడం లేదా ఆలస్యం చేయడం చెల్లదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. పెన్షన్ల హక్కులను కాపాడటం ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని, దీనిని ఆర్థిక సమస్యగా చూడరాదని అయితే పేర్కొంది. ఇక ఐదవది, అనవసర కేసులతో వేధించవద్దు పెన్షనర్లను. పెన్షనర్లకు సంబంధించి చిన్న చిన్న విషయాలపై ప్రభుత్వాలు అనవసరంగా కోర్టుల్లో కేసులు వేస్తూ వృద్ధులైన పెన్షనర్లను ఇబ్బందులకు గురి చేయడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇలాంటి వివాదాలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలి అని పెన్షనర్లకు ఇబ్బంది కలిగించే విధానాలను మానుకోవాలని ప్రభుత్వాలను ఆదేశించింది. ఈ మేరకు కర్ణాటక హైకోర్టు సైతం మరో కీలక ముందడుగు వేసి బ్యాంకులపై కఠిన నిబంధనలు అయితే తీసుకొని వచ్చిందనమాట పెన్షనర్ల విషయంలో. అవేంటనేది చూద్దాము. సుప్రీంకోర్టు తీర్పును స్ఫూర్తితో తీసుకున్నటువంటి కర్ణాటక హైకోర్టు పెన్షనర్ల విషయంలో మానవతా దృక్పథంతో మరొక ముఖ్యమైన తీర్పునైతే ఇచ్చింది. ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో, అంటే జీవన ధృవీకరణ పత్రం సమర్పించని పెన్షనర్ల విషయంలో బ్యాంకులు అనుసరించాల్సినటువంటి విధానాలపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. బ్యాంకులకు బాధ్యత అప్పచెప్పిందనమాట. ఏం బాధ్యత అప్పచెప్పిందంటే, ఏదైనా పెన్షనర్ నిర్ణీత గడువులోగా, ఇక్కడ నిర్ణీత గడువు అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అయితే జనవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 28 లేదా 29, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల వరకు, 6 నెలల ఫిబ్రవరి ఎండ్ లోపల వారి యొక్క ఈ నిర్ణీత గడువు లోపల లైఫ్ సర్టిఫికేట్ని అయితే సమర్పించాల్సి ఉంటుంది. అదే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అయితే నవంబర్ 1 నుంచి డిసెంబర్ 31 లోపల లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కేంద్రం, ఇది రాష్ట్రం. ఈ విధంగా అయితే సమర్పించాల్సిన నేపథ్యంలో ఒకవేళ ఏదైనా పెన్షనర్ సమర్పించలేకపోతే, సమర్పించలేని పక్షంలో, అంటే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయని పక్షంలో బ్యాంకులు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేసే హక్కు లేదన్నమాట. అట్లా నిలిపివేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయి. అందుకు బదులుగా బ్యాంకు అధికారి ఎవరైతే ఉంటారో వారు స్వయంగా పెన్షనర్ ఇంటికి వెళ్ళి సో వారి యోగక్షేమాలను విచారించి వారు జీవించి ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా నిర్ధారించుకొని, ఒకవేళ ఉంటే అనారోగ్యంతో ఉన్నారా, వృద్ధాప్యం వంటి కారణాలతో వారు బ్యాంకుకు రాలేకపోతున్నారో ఏమో అని అడిగి తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించలేదు కదా, దానికి సంబంధించి కారణాలను తెలుసుకొని ఆ ప్రక్రియను పూర్తి చేయాల్సి అయితే ఉంటుందన్నమాట లైఫ్ సర్టిఫికేట్ను.
సో, ఆ విధంగా చేయకుండా డైరెక్ట్‌గా పెన్షన్ అనేది ఆపేస్తే గనక చట్టవిరుద్ధం అవుతుంది. ఇందుకు తగ్గ పెనాల్టీస్ కూడా భారీగా అయితే ఉంటాయి. బ్యాంకు మీద పెనాల్టీ కూడా మోపుతుందన్నమాట ప్రభుత్వం. సో, కోర్టు అయితే ఈ విధంగా తీర్పిచ్చింది. ఇక నిబంధనలు ఉల్లంఘిస్తే బ్యాంకులపై చర్యలు తప్పవు. తక్షణ చెల్లింపు. అన్యాయంగా పెన్షన్ కనుక నిలిపివేస్తే బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలి. సో, అన్యాయంగా నిలిపేసిన పెన్షన్లను, బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఒకవేళ పెన్షన్ చెల్లింపులో ఆలస్యం జరిగినందుకు బాధ్యత వహించాల్సి అయితే ఉంటుంది. 2 వారాల లోపు పెన్షన్ కనుక ఆలస్యంగా చెల్లిస్తే 6% వడ్డీని పర్ యానం 6%, అదే 2 వారాలు దాటితే పర్ యానం 18% వడ్డీతో అయితే వారి యొక్క డబ్బులు తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. బకాయిలు అయితేనేమి, పెన్షన్ అయితేనేమి. సో, బకాయిలు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే బ్యాంకులు ఇచ్చేయాలన్నమాట. అంటే అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుంది. ఆలస్యం చేస్తే అలా ఉంటుందన్నమాట. కొన్ని తీవ్రమైన కేసులలో బాధ్యత రహితంగా వ్యవహరించిన బ్యాంకులకు ₹1,00,000 వరకు కూడా జరిమానా అయితే విధించిన అధికారం అయితే ఉంటుందన్నమాట. సో, ఈ ఆదేశాలను దేశంలోని అన్ని బ్యాంకులు తప్పనిసరిగా పాటించాలని, పెన్షనర్ల పట్ల గౌరవంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పులు విశ్రాంత ఉద్యోగుల హక్కులకు బలమైన రక్షణ కవచంలో అయితే నిలుస్తాయి. ఇకపై ప్రభుత్వాలు కానీ, బ్యాంకులు కానీ పెన్షన్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి వీల్లేదు. ఈ సమాచారాన్ని తోటి పెన్షన్ మిత్రులతో అయితే పంచుకొని మీ హక్కును పట్ల అయితే అవగాహనతో అయితే ఉండండి. సో, వీడియోని తోటి సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్స్తో అయితే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.